Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, rrb ప్రతి సంవత్సరం notification రిలీజ్ చేస్తుంది అని ఆల్రెడీ నోటీస్ అయితే రిలీజ్ చేసింది అనమాట. అండ్ అలాగే ఈ దీంట్లో భాగంగా 2025లో ఫస్ట్ notification వచ్చేసి అసిస్టెంట్ లోకో పైలట్ది రిలీజ్ చేయబోతుంది. ఇంకా ఇది వచ్చేసి ఇండెంట్ అప్డేట్ అన్నమాట. ఓకేనా? ఇండెంట్ అప్డేట్ ఏంటంటే ఎన్ని వేకెన్సీ ఏ జోన్లో ఎన్ని వేకెన్సీ వాళ్ళకి అవసరం ఉంది అని చెప్పి బోర్డు అయితే ఒక లెటర్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. I mean అన్ని బోర్డ్స్ నుంచి కలెక్ట్ చేస్తుంది అనమాట, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఏంటి అనేది. సో 2000 notification అనేది ఆ తర్వాత ఫైనల్ చేస్తుంది. సో ప్రెసెంట్ అయితే మన వద్ద ఒక అఫీషియల్ నోటీస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక జోనల్ వైజ్గా అసిస్టెంట్ లోకో పైలట్స్ వేకెన్సీ అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక సెంట్రల్ రైల్వేలో 376 వేకెన్సీ, అలాగే ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో 700 వేకెన్సీ. ఇదేంటంటే గైస్, మీకు ఇది notification ఫైనల్ కాదు, అంటే ఈ notification అనేది ఫైనల్ కాదు. ఇంకా ఏంటంటే జస్ట్ అక్కడ ఇన్ని వేకెన్సీ అవసరం ఉంది అని చెప్పి బోర్డు అయితే ఒక లెటర్ అనేది రిలీజ్ చేసింది అంతే. వేకెన్సీ I think ఇంకా పెరగొచ్చు, ఓకేనా, ఇదన్నమాట. ఆ తర్వాత ఈస్ట్ కోస్ట్ రైల్వేలో 1461 వేకెన్సీ ప్రెసెంట్. ఈ అంటే ఏవైతే ఏ నోటీస్ ఏదైతే ఉందో ఇందులో ప్రెసెంట్ ప్రస్తుతానికి భువనేశ్వర్లో ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి, 1461 అన్నమాట. ఆ తర్వాత ఈస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 768 వేకెన్సీ ఉన్నాయి. అండ్ అలాగే నార్త్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 508 వేకెన్సీ ఉన్నాయి. అలాగే నార్త్ ఈస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 100 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. అక్కడ నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్ రైల్వేలో 125 వేకెన్సీ అయితే ఉన్నాయి. అలాగే నార్థన్ రైల్వేలో 521 వేకెన్సీ అయితే ఉన్నాయి. నార్త్ వెస్టర్న్ రైల్వేలో 679 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. సౌత్ సెంట్రల్ రైల్వే మన సికింద్రాబాద్లో 989 వేకెన్సీ ఉన్నాయి. I think Bhubaneswar తర్వాత మన ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేలోనే ఎక్కువ vacancy. First East Coast Railway Bhubaneswar 1461 ఉన్నాయి వేకెన్సీస్. అలాగే ఇక్కడ మన సౌత్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 989 ఉన్నాయి. కొన్నిసార్లు ఏంటంటే రెండు జోన్లు కలిపి notification అనేసి తీస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు మన టెక్నీషియన్ చూసారు కదా, ఈస్ట్ కోస్ట్ రైల్వే అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే భువనేశ్వర్ కలిపి వేకెన్సీస్ అయితే తీశారు కదా, అలా అన్నమాట. ఓకే, సో పర్వాలేదు, భువనేశ్వర్లో కూడా ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి, సికింద్రాబాద్లో కూడా ఎక్కువ వేకెన్సీనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి South East Central Railway Bilaspur zone చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 568 వేకెన్సీ అయితే ఉన్నాయి. అలాగే సౌత్ ఈస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 796 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇంకా సౌతర్న్ రైల్వే చెన్నై చూసుకున్నట్లయితే కనుక 510 వేకెన్సీ అయితే ఉన్నాయి. అలాగే వెస్ట్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 759 వేకెన్సీ అయితే ఉన్నాయి. వెస్టర్న్ రైల్వే 885 వేకెన్సీ ఉన్నాయి. అలాగే మెట్రో రైల్వే కోల్కతాలో 225 వేకెన్సీ ఉన్నాయన్నమాట. ఇంకా 2-3 జోన్స్ అయితే ఇక్కడ ఇవ్వలేదు. టోటల్గా 19 జోన్స్ కదా. సో ఇక్కడ ఇంకా ఇవ్వలేదన్నమాట. 3 జోన్స్ యొక్క లిస్ట్ ఏవైతే vacancies approved for notification list ఏదైతే ఉందో అది ఇంకా ఇవ్వలేదు. సో I think ఇక్కడ టోటల్గా చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతానికి 9970 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి ఇంకా వేకెన్సీ పెరగొచ్చు, ఓకేనా. ప్రస్తుతానికి ఈ నోటీస్ అయితే ఇండెంట్ నోటీస్ అయితే రిలీజ్ చేశారన్నమాట వీళ్ళు, ఓకేనా. సో వేకెన్సీ నాకు తెలిసి పెరిగే ఛాన్స్ చాలా ఉందన్నమాట. ఎందుకంటే జస్ట్ ఇది ఒక జస్ట్ ఇంటిమేషన్ ఇవ్వడం కోసం ఈ నోటీస్ అనేది రిలీజ్ చేశారు, 2025లో notification రాబోతుంది అనేది. మరి notification ఎప్పుడు రాబోతుంది అంటే కనుక టైం పడుతుంది గైస్, ఓకేనా. తెలుసు కదా, ఇంకా assistant loco pilot CBT 2 exam ఉంది, ఆ తర్వాత సైకో టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ ఉంటుంది, ఆ తర్వాత జాయినింగ్ ప్రాసెస్, ఓకేనా. సో ఇదంతా జరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఓకేనా. సో మ్యాక్సిమం ఒక 2 మంత్స్ వేసుకోండి, 2 మంత్స్ 3 మంత్స్ తర్వాత ఇక్కడ notification అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఓకేనా. అంతకన్నా ముందే వచ్చేస్తే ఇంకా మంచిది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం, అదేంటంటే ఏజ్, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ notification అదే 2025లో ఈ notification assistant loco pilot notification వస్తే కనుక ఏజ్ ఎంత ఉండబోతోంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. చూడండి గైస్, నార్మల్గా ఏజ్ అసిస్టెంట్ లోకో పైలట్కి జనరల్ వాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఇది నార్మల్గా. లాస్ట్ notification లో ఏంటంటే కోవిడ్ కారణంగా 3 సంవత్సరాలు అనేది ఎక్స్టెన్షన్ ఇచ్చారు, ఓకేనా. జస్ట్ అది ఆ notification కి మాత్రమే, ఓకేనా. ఇక నుండి వచ్చే నోటిఫికేషన్స్కి ఏజ్ రిలాక్సేషన్ అనేది మరి ఇవ్వరు అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో ఈ notification 2025లో వచ్చే notification కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి, ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చేసి యుఆర్ వాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకో 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఓబీసీ నాన్ క్రిమిలియర్ వాళ్ళకి ఇంకో 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది మీరు గమనించాలి, ఓకేనా. సో ఇది ప్రస్తుతానికైతే rrb రైల్వే నుంచి కొత్త notification, అలాగే 2025లో ఫస్ట్ notification రాబోతోంది. అసిస్టెంట్ లోకో పైలట్ది రెడీగా ఉండండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే క్వాలిఫికేషన్ చెప్పేస్తున్నాను. 10th క్లాస్తో పాటు IT ఉండాలి, IT లేదా డిప్లొమా ఉండాలి, డిప్లొమా లేదా బీటెక్ ఇంజనీరింగ్ ఉండాలి, ఓకేనా. వీటిలో ఏ ఒక్క క్వాలిఫికేషన్ ఉన్నా మీ వద్ద మీరు ఈ అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకి అప్లికేషన్ అయితే పెట్టుకోగలుగుతారు అనమాట, ఓకేనా. సో ఇది గైస్, ఈ పీడిఎఫ్ వచ్చేసి నేను మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టేస్తాను, ఓకేనా. సో మీరు కూడా డీటెయిల్డ్గా చూసుకోండి, చూసి సంతోషపడండి. సంతోషపడమే కాదు, ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి. అబ్బా, notification వస్తే ప్రిపరేషన్ చేస్తాము అంటే అవదు.
చూస్తున్నారు కదా ఎంత కాంపిటీషన్ ఉంది అనేది. సో notification కోసం ఎదురు చూడకుండా ప్రిపరేషన్ అనేది చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు రైల్వే ఉద్యోగం ఇష్టమైతే, అదర్వైజ్ మీ ఇష్టం అది, ఓకేనా. సో నేను చెప్పడం చెప్పేస్తూ ఉంటాను, ఎనీ టైం ప్రిపరేషన్లో ఉండండి. ఏదో ఒక గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ లేదా స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం తగులుతూనే ఉంటుంది అని, ఏదో ఒక notification వస్తూనే ఉంటుంది అని ఎప్పుడు చెప్తూ ఉంటాను అన్నమాట ఇది. ఓకే గైస్, మరి ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.